ఉద్యోగులు విశాఖ ప్రజానీకం కళాకారులు అధికారులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను విశాఖ నగరం కార్మికులు నిర్మించుకున్న నగరం విశాఖ అభివృద్ధి చెందింది అంటే ప్రభుత్వ రంగ పరిశ్రమల వల్ల అభివృద్ధి చెందింది అటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మేయడానికి ఇప్పుడు విధానాలు రూపకల్పన జరిగాయి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని అమ్మేయడానికి అన్ని ప్రయత్నాలు కేంద్ర ప్రభుత్వం చేస్తుంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోవడానికి విశాఖ నగర ప్రజలుగా మనం చేస్తున్నాం కార్మిక వర్గం చేస్తోంది ఈ విశాఖ నగరాన్ని కాపాడుకుంటున్నాం నిజమైన అభివృద్ధి అంటే ఏమిటో మొత్తం దేశానికి ప్రపంచానికి విశాఖ కార్మిక వర్గం తరఫున మనం చూపిస్తున్నాం అభివృద్ధి అంటే ప్రజల అభివృద్ధి గురజాడు అప్పారావు గారు ఏం చెప్పారు దేశం అంటే మట్టి కాదు అంటే దేశం అంటే మట్టి కాదు అంటే మనుషులు ఆ సామాన్య మనుషులు అభివృద్ధి చెందాలి స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వ భూమి అంటే ప్రజల భూమి ప్రభుత్వ భూమి అంటే దళితుల భూమి ప్రభుత్వ భూమి అంటే మహిళల భూమి ఇప్పుడు ప్రభుత్వ భూమి అంటే కార్పొరేట్లకు చెందాలి ప్రభుత్వ భూమి అంటే విదేశీ కంపెనీలకు ఇవ్వాలి ఇది ఇప్పుడు ప్రభుత్వాల యొక్క నైజం విధానం ఈ విధానం మారాలి కామ్రేడ్స్ ఈ దేశం ఈ దేశ ప్రజలది ఈ దేశంలో ప్రతి ఒక్కరూ బాగున్నప్పుడే ఈ దేశం బాగుంటుంది కులం పోవాలి మత సామరస్యం కావాలి కార్మికులు శ్రమ చేసే కార్మికులకి గౌరవం ఉండాలి పని చేసే ప్రతి ఒక్కరికి కనీస వేతనం ఉండాలి ఎనిమిది గంటల పని ఉండాలి ఈ పిచ్చి పిచ్చి యాప్లన్నీ పోవాలి మనుషులు మనుషుల మధ్య సామరస్యం గౌరవం అభిమానం ప్రేమ అన్ని విలసిల్లాలి అంటే ఐక్యత కావాలి ఆ ఐక్యత కోసం కార్మిక వర్గ ఐక్యత కోసం కార్మికుల హక్కుల కోసం దళితుల హక్కుల కోసం మహిళలు మైనారిటీల హక్కుల కోసం ఈ దేశంలో పోరాడుతున్న ఏకైక గర్వంగా చెప్పగలం కాంగ్రెస్ యాభై ఐదు సంవత్సరాల మొద సిఐటి చరిత్ర కార్మిక వర్గానికి అంకితమై పనిచేస్తుంది భవిష్యత్తులో కూడా పనిచేస్తుంది మరిన్ని పోరాటాలకి రూపకల్పన చేయడం కోసం ఈ దేశ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ఈ దేశంలో మైనారిటీల హక్కులని కాపాడడం కోసం మహిళల హక్కులని కాపాడడం కోసం కార్మికుల యొక్క గౌరవం కోసం సిఐటి పోరాడుతుంది ప్రతి కార్మికుడు అది మహిళా కార్మికుల మగ కార్మికుల కాదు ప్రతి కార్మికులు సగర్వంగా తల ఎత్తుకొని బతికే రోజు కోసం కార్మిక రాజ్యం కోసం సిఐటియు పోరాడుతుంది అందుకు అంకితమై పనిచేస్తుంది అటువంటి కార్మిక మహాసభలు మొట్టమొదటిసారిగా విశాఖపట్నంలో జరుగుతున్నాయి ఈ మహాసభలను జయప్రదం చేయాలని మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ జిందాబాద్ సిఐటియు జిందాబాద్ సిఐటియు Thank you, Congress. Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.